ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
JAGTIAL జిల్లా కేంద్రంలో ఉన్న సఖీ కేంద్రాన్ని సందర్శించిన ట్రైనీ మెజిస్ట్రేట్ వై జానకి. JAGTIAL జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంప్ హౌసింగ్ బోర్డు కాలనీలోని సఖీ కేంద్రాన్ని ధర్మపురిలో విధులు నిర్వహిస్తున్న ట్రైనీ మెజిస్ట్రేట్ వై జానకి మంగళవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ మరియు బాలల సంరక్షణ అధికారి హరీష్తో పాటు సఖీ కేంద్ర నిర్వాహకులతో కేంద్రం పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. బాధిత మహిళల పట్ల సఖీ కౌన్సిలింగ్ సెంటర్ ద్వారా నిర్వహించే విధులు మహిళలకు ఎంతగానో ఉపయోగకరమని ఈ సందర్భంగా ట్రైనీ మెజిస్ట్రేట్ వై జానకి అన్నారు. సఖీ కేంద్రంలోని అన్ని విభాగాలను స్వయంగా పరిశీలించిన ఆమె సంతృప్తి వ్యక్తం చేస్తూ మహిళల పట్ల చూపించే ఔదార్యం, బాలికల పట్ల అనుసరించే విధానం, వారిలో కౌన్సిలింగ్ ద్వారా తీసుకొచ్చే సత్ప్రవర్తన తదితర అంశాలతో పాటు ఒక మెజిస్ట్రేట్గా స్వీయ అనుభవాలను ఆమె ఈ సందర్భంగా వారికి వివరించారు. ప్రతి ఒక్కరూ తమ విధుల పట్ల అంకితభావంతో ఉన్నప్పుడే ఇలాంటి కేంద్రాలు సత్ఫలితాలను అందిస్తాయని, మహిళలకు బాసటగా ఉంటాయని ఆమె అన్నారు. సఖీ కేంద్రం ద్వారా ఎందరో బాధిత కాగా సఖీ కేంద్రం ద్వారా ఎందరో బాధిత మహిళలకు అండగా నిలిచి కౌన్సిలింగ్ ద్వారా వారిని వారి వారి కుటుంబాల వద్దకు చేర్చడం జరిగిందని జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ నరేష్ ఈ సందర్భంగా ఆమెకు వివరించారు. ఈ కార్యక్రమంలో సఖీ కేంద్రం అడ్మిన్ శ్రీమతి లావణ్యతో పాటు Indian Red Cross Society organising secretary Sircilla Srinivas, Sakhi సిబ్బంది ఉన్నారు.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.